V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి మెడ నొప్పి అండ్ అలానే నడుము నొప్పి గురించి మాట్లాడుకుందాం. అంటే ఎందుకు వీటి గురించి చెప్పాలంటే, ఇది మీరు చూస్తే twenty twenty five thirty years వాళ్ళల్లో కూడా చాలా కామన్గా వినే మాట నడుము నొప్పి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే చాలా చిన్న ఏజ్ పిల్లల్లో కూడా చూస్తుంటాం, నడుము నొప్పి వచ్చింది, మెడ నొప్పి వచ్చింది అంటాం. అయితే అది ఇది ఇంకా ఆడవాళ్ళలో చాలా ఎక్కువగా చూస్తుంటాం. వాటి గురించి ఈరోజు తెలుసుకుందాం. దీన్నే మనము చెప్పాలంటే మోడర్న్ లాంగ్వేజ్లో సర్వైకల్ స్పాండిలైటిస్, నడుములో వస్తే లూంబార్ స్పాండిలైటిస్ అంటాం. అసలు ఏంటి స్పాండిలైటిస్, దాని గురించి తెలుసుకోవాలన్నప్పుడు స్పాండిలైటిస్ అంటే మనకి వెన్నుపూసలో థర్టీ త్రీ వర్టిబ్రా ఉంటాం. అంటే ఇవి పెద్ద బోన్స్ కావు, చాలా చిన్న బోన్స్ ఒకదాని మీద ఒకటి పేర్చుకొని ఉంటాయి. ముప్పై మూడు ఒకే దానికి పేర్చుకొని ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ అని ఒకదానితో ఒకటి ఇంటర్లింక్డ్ ఉంటుంది. వీటిలలో వచ్చే వాపు కానీ వాటిలలో వచ్చే డ్యామేజెస్ వల్ల దాంట్లో ఉండాల్సిన మాంసం ముద్ద ఏదైతే డిస్క్ అంటామో, ఒక వర్టిబ్రాలో ఉండే డిస్క్ అనేది ప్రొలాప్స్, అది విరిగి బయటికి వచ్చి ఆ మాంసం ముద్ద బయటికి వచ్చినప్పుడు దానివల్ల జరిగే డ్యామేజెస్ గురించి మాట్లాడదాము. నేను ఇంతకుముందు చెప్పాను, అంటే సర్వైకల్ వర్టిబ్రా మెడ దగ్గర వస్తే దాన్ని సర్వైకల్ అంటాము. ఇక్కడ ఏడు వర్టిబ్రాలు ఉంటాయి. ఈ అలానే లూంబార్లో కూడా ఐదు వర్టిబ్రాలు ఉంటాయి. మొత్తము సర్వైకల్ నుంచి లూంబార్ వరకు ఈ థర్టీ త్రీ వర్టిబ్రాస్లో ఎక్కడ అరుగుదల ఉన్నా మిగతా వాటి అన్నిటి మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. అంటే ఈ మాట ఎందుకు చెప్పానంటే, చాలామంది డాక్టర్ గారు నాకు నడుము నొప్పి ఉంది, ఎంఆర్ఐ తీస్తే ఎముక నాకు నడుములో అరిగాయంటారు. కానీ జనరల్గా నడుము దగ్గర ఒకటి ఉండదు, దాని ప్రెషర్ అనేది మిగతా మిగతా వర్టిబ్రా మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. అయితే ఆ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, జనరల్గా అందరూ అంటారు ఇంకా ఎముకలు అరిగిపోయి అంటే నడుము నొప్పి వచ్చింది, డాక్టర్ చూపెడితే సర్జరీ, ఎంఆర్ఐ చేస్తే డిస్క్ ప్రొలాప్స్ అయింది కాబట్టి సర్జరీ అన్నారంటారు. బట్ మీరు ఆలోచించుకోవాలి, సర్జరీ అనేది ఎవరమైనా ఎటువంటి మెడిసిన్స్ ఏది ఉపయోగం అవ్వట్లేదు, ట్రీట్మెంట్ చేసినా దీనికి ఉపయోగం లేదన్నప్పుడు ప్రతి ఏ డాక్టర్ అయినా సర్జరీ అడ్వైస్ చేస్తారు. కానీ అదే పనిగా ప్రతి నడుము నొప్పి ప్రతి మెడ నొప్పికి సర్జరీ చేసుకుంటూ వెళ్ళిపోతే ముప్పై మూడు వర్టిబ్రాకి సర్జరీ చేయలేరు. ఆ ఫోకస్ ఏంటి, పెయిన్ ఉన్నదాన్ని రిలీవ్ చేయడానికి సర్జరీ చేసుకుంటే రేపు ఇంకో చోట ఇంకో డ్యామేజ్ జరగవచ్చు, ప్రతిసారి వెళ్ళలేరు. దానికన్నా ముందు మనం ఆలోచించాల్సింది అసలు దీన్ని మనం ఎంత కట్టడి చేసుకొని ఎలా మెయింటైన్ చేసుకోగలుగుతాము, మన లైఫ్ స్టైల్ని కరెక్షన్ చేసుకొని మెయింటైన్ చేయడం అనే దాని మీద మన కాన్సన్ట్రేషన్ ఉండాలి. సో ఫర్దర్గా ఇప్పుడు మనం వస్తే సర్వైకల్ అని చూస్తాము. ఇది ఎక్కువగా ఎవరిని చూస్తాము, ఎవరైతే డెస్క్ జాబ్ అంటాం, అంటే కంప్యూటర్ ముందు ఎక్కువ ఉంటారు, మొబైల్ ఎక్కువ చూస్తుంటాము, ఇవాళ రేపు ప్రతి ఒక్కరూ అదే చూస్తుంటారు. అలానే టీవీ మీద చూడడం కానీ అదే పనిగా ఒకటే ఆబ్జెక్ట్ని చూడటము, కొన్ని సందర్భాల్లో ఎక్కువ బరువులు ఎత్తడాలు కానివ్వండి, బరువు లాగటము, ఇలాంటి వాటి వల్ల కూడా వెన్నుపూస అంటాం, అది సర్వైకల్లో కానివ్వండి లూంబార్లో కానీ అరగడం స్టార్ట్ అవుతాయి. అంటే ఒక జాయింట్ మీద ఒకటి రాసుకోవటము జాయింట్ అవుతుంది. మీరు ఈ వర్టిబ్రా అనాటమికల్ స్ట్రక్చర్ చూస్తే ఏంటంటే దాని లోపల ఒక జెల్ లాంటిది ఉంటుంది. ఈ జెల్ అనేది రెండు మూమెంట్స్ అంటే రెండు జాయింట్స్ కదలిక ఫ్రీగా ఉండి మన మూమెంట్స్ ఫ్రీ చేయడానికి. ఎందుకంటే వెన్నుపూస మనకి బ్యాక్ బోన్ అనేది దాని పేరులోనే ఉంది. బ్యాక్ బోన్ అంటే మన ప్రతి పనికి మనకి అది చాలా సపోర్టివ్. అది మీరు చూసుకుంటే మన మూమెంట్స్ సరిగ్గా జరగాలన్నా, ఒకవేళ కొన్ని సందర్భాలు రీప్రొడక్షన్ అంటే సెక్షువల్గా యాక్టివ్గా ఉండాలన్నా, లేకపోతే ఇతరత్ర ఏవి చేయాలన్నా కానీ మన వెన్నుపూస అనేది చాలా ఇంపార్టెంట్. అయితే వీటిని మనం అతిగా యూజ్ చేయటం వల్ల, అతిగా అంటే నేను చెప్పాను కదా, బరువులు లేపేయటాలు, కొన్నిసార్లు నొప్పి ఉన్నా కానీ ఏం కాదు అని చెప్పేసి అదే పనిగా చేయటము, ఎక్కువ ట్రావెలింగ్ చేయటం, గుంతలు ఉన్న రోడ్లల్లో ఆ జెక్స్ వల్ల కూడా లూంబార్ స్పాండిలైటిస్ అంటే వెన్నుపూస మీద చాలా ప్రభావం చూపెడుతుంది. ఇవి కాకుండా అధిక బరువు, అలానే కొన్ని సందర్భాల్లో కొన్ని వ్యాధుల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ దాన్ని రావటం వల్ల, కొన్ని మందుల వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉండటము, హార్మోనల్ వల్ల కూడా ఇవన్నీ చూస్తూ ఉంటాం. మరి మా జనరల్గా వీటిని గుర్తించడం ఎలా అంటే, మెడ నొప్పి అన్న వాళ్ళలో జనరల్గా ఏంటంటే కొంచెం మెడ తిప్పినా వాళ్ళ కళ్ళు తిరగటము, దాన్ని వర్టిగో కూడా కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఇక్కడ ఏంటి వర్టిగో అనేది కొన్ని సందర్భాల్లో చూస్తుంటాం. బట్ సర్వైకల్ స్పాండిలైటిస్లో మీరు కూర్చొని లేసినప్పుడు కూడా కళ్ళు తిరగటము, కళ్ళు మూసి తెరిచినా కళ్ళు తిరగటము, గుండెలో పాల్పిటేషన్స్ అంటాం, గుండె దడ అంటాము. ఆ గుండె దడ ఉన్నప్పుడు వామిటింగ్ సెన్సేషన్ లాంటివి చూడటము, అలానే చేతుల్లో తిమ్మిర్లు. మీరు చూసుకుంటే ఈ ఎస్పెషల్లీ మిడిల్ ఫింగర్, రింగ్ ఫింగర్లో తిమ్మిర్లు C three, C four, C six వరకు కంప్రెస్ అయి ఒత్తుకుపోయినప్పుడు చేతుల్లో తిమ్మిర్లు లాంటిది రావటము, చేయి మొద్దుబారినట్టు చూస్తుంటాం. అలానే వెన్నుపూస కింద భాగంలో మోకాళ్ళ అంటే మన నడుము దగ్గర నుంచి కూడా చూసుకుంటే అక్కడ వెళ్ళే నరము ఏదైతే సయాటికా నరం, ఇది వ్యాధి కాదు కానీ ఆ సయాటికా నరం ఒత్తుకుపోవటం వల్ల కాలు తీసి కాలు వేయాలన్నా పెయిన్ఫుల్గా ఉండటము, కుంటినట్టు అవ్వటము, అలానే తిమ్మిర్లు వచ్చేయటము అవుతాయి. ఇవన్నిటికన్నా మేజర్ కాంప్లికేషన్ ఏముంటుంది నడుములో అంటే బ్లాడర్ కంట్రోల్ తప్పడం. అంటే మన యూరినరీ బ్లాడర్ కూడా ఒక మజిల్, ఈ నర్వ్స్ వెళ్ళే నర్వ్స్ అక్కడ ఒత్తుకుపోవటం వల్ల యూరిన్ మీద కొన్నిసార్లు కంట్రోల్ తప్పుతుంది. మోషన్ వచ్చినా అర్జెంటుగా వెళ్ళాలని, యూరిన్ వచ్చినా అర్జెంటుగా పాస్ చేయాలనేది చూస్తుంటాం. సో ఈ రెండు రకాలుగా చూసుకున్నప్పుడు ఫస్ట్ సర్వైకల్ స్పాండిలైటిస్ మెడ ఇంకో లక్షణం ఏంటి, రిజిడిటీ అంటాం. అంటే అసలు తిప్పలేకపోవటము, మెడని ఎటు తిప్పలేకపోవడము, స్టిఫ్గా అయిపోవడము, ఉదయం లేస్తూనే తలనొప్పి, చాలా సివియర్ పెయిన్ రావటము ఉంటుంది. వీటికి యాడ్ ఆన్ ఏంటంటే సయా సైనసైటిస్, ముక్కులో ఒకవేళ సైనస్ కూడా డెవలప్ అయినప్పుడు బ్రెయిన్ మీద ఆక్సిజనేషన్ తగ్గిపోవటము, దానివల్ల కూడా ఈ స్పైనల్లో ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. అయితే ఇవి చూసుకున్నప్పుడు మరి దీనికి చికిత్స ఏంటి? ఆయుర్వేదంలో వెన్నుపూసకి చాలా మంచిగా వాతహర చికిత్స అన్నారు. అంటే గ్రీవ చికిత్స, అట్లానే కటి చికిత్స అంటాం. వీటికి మనము సింపుల్గా టెక్నిక్స్ ఏంటి చేసేవి? ఆయిల్ అంటే వాతం అన్నప్పుడే డ్రైనెస్. ఎప్పుడైతే స్పైన్లో ఉండాల్సిన లిక్విడ్స్ తగ్గిపోయి, నేను ఫస్టే చెప్పాను అక్కడ ఉండాల్సిన మాంసం ముద్ద కింద జారటం వల్ల దాన్ని హెర్నియేషన్ అంటాం. అది అక్కడి నుంచి వెళ్ళే ఇతరత్ర నర్వ్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఒత్తిడి. ఏ ఇక్కడ రెండు థింగ్స్, ఒకటి ఇది న్యూరో మస్కులర్ అండ్ ఆర్థరైటిక్ కూడా ప్రాబ్లం ఉంటుంది. అంటే అరిగిపోయిన ఎముక కన్నా అది డ్యామేజ్ చేసిన నరాలు కండరాల మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి మనం నరాలు కండరాలను కరెక్ట్ చేసుకోగలిగితే ఈ ఎముక ఫర్దర్గా అరగకుండా మనం కాపాడిన వాళ్ళం అవుతాము. వీటికి మంచి చికిత్సలు ఏంటంటే గ్రీవబస్తి అంటాం. అంటే మెడ దగ్గర కొన్ని మెడిసిన్స్ని ధారలాగా వేయటము, నడుం దగ్గర అయితే కటీ బస్తి అనడము, అలానే ఇంటెస్టైన్స్ నుంచి త్రూ యానల్ రీజన్ నుంచి బస్తీ క్రియ కొన్ని కషాయాలు తైలాలు పంపించడం వల్ల వాతాన్ని స నార్మల్ చేసి బ్రహ్మ మన శరీరానికి బృంహణం చేయటము. అలానే సర్వైకల్ స్పాండిలైటిస్ ఎస్పెషల్లీ నస్యకర్మ అంటాం. అంటే ముక్కు ద్వారా కొన్ని స్పెసిఫిక్ ఆవు నెయ్యిలో మందుల్ని కలిపి వేయటం వల్ల ఈ నరాల మీద ఒత్తిడి ఆక్సిజనేషన్ పెంచి ఆ ఒత్తిడిని తగ్గిస్తుంది. అలానే రెస్ట్ ఇవ్వటము. ఈ సర్వైకల్ స్పాండిలైటిస్, లూంబార్ స్పాండిలైటిస్లో ఇంకోటి యాంక్లోజింగ్ స్పాండిలైటిస్ అంటాము. అంటే ఒక బ్యాంబూ లాగా అయిపోవడము, వెదురు బొంగులాగా మొత్తం డ్రై అయిపోయి స్టిఫ్ అయిపోతుంది. మీరు చూసుకుంటే వీళ్ళు ఒక చెక్క బొమ్మలాగా నడవటం చూస్తుంటాము. అంటే ఆ మొత్తం కండరాలన్నీ స్టిఫ్ అయిపోతాయి. మరి స్టిఫ్ అయింది మనకు మనకి తెలిసింది ఏంటి? ఇక్కడ సింపుల్ లాజిక్ ఏంటి? ఈ స్టిఫ్ అయిపోయిన కండరాలు, నరాలు అలానే బోన్ని ఎంత ల్యూబ్రికేట్ చేయాలి మనం తెలుసు. ఒక ఎండిపోయిన చెక్కని మనం ఏం చేస్తాము, మనం ఎంత ఆయిల్ వేస్తూ ఆయిల్ వేస్తూ వేస్తూ వేస్తుంటే ఏదో ఒక రోజు అది బెండ్ అవుతుంది. అలానే మన శరీరం కూడా ఇంత స్టిఫ్నెస్ ఉన్నప్పుడు లోపలికి కూడా ఆవు నెయ్యి లాంటి ఆయిల్స్ని పంపించడము, లోపల నుంచి కూడా తైల బస్తీలు ఇలాంటివి ఇవ్వటము, అభ్యంగనం అంటాం. కొన్ని స్పెసిఫిక్ తైలాలని రోజు మర్దనలాగా చేస్తూ పొట్లీ లాంటివి అప్లై చేయటం వల్ల కండరాల్లో పెరిగిన ఆ స్టిఫ్నెస్ తగ్గిస్తూనే రక్త ప్రసరణ ఇంక్రీజ్ చేయగలుగుతాం. అలానే ఇది వాతానికి సంబంధించింది కాబట్టి లోపల నుంచి వచ్చే ఔషధాలు లైక్ ప్రసరణ్యాది కషాయము, రాస్నేరండాది కషాయము, అలానే గంధర్వస్తాది ఏరండం అంటే లోపల ఉన్న పేర్కొన్న వాతాన్ని క్లియర్ చేయడానికి త్రయోదశాంగ గుగ్గులని, ఇవి మీ తత్వాన్ని బట్టి ఒక ఆయుర్వేద వైద్యుడిగా మమ్మల్ని కలిసినప్పుడు మీ వాతపైతే కఫాలు చూసి సరైన టైంలో సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే దీనివల్ల ఈ ఏదైతే ఇది ఎలా ఉంటుందంటే లైఫ్ స్టైల్ అనేది కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. చేయాల్సిన పని చేయలేకపోవటము, దానివల్ల మనిషి కృంగిపోయే కేసెస్ కూడా చూస్తుంటాం. వీటన్నిటి నుంచి మీరు బయటపడాలంటే ఆయుర్వేద చికిత్సలు చాలా శ్రేష్టంగా పనిచేస్తాయి. ఇంకా మీరు వీటి గురించి తెలుసుకోవాలంటే నన్ను నా క్లినిక్స్లో వచ్చి కలవచ్చు. నా number seven six five eight nine zero nine five zero one.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to
iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.